ఈ మాటలు వింటున్న వారు ఎవరికైనా సరే ప్రభు ఒకవేళ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని చేజేతులారా నువ్వు ఈ సొలొమోను ఎలా అయితే చేజేతులారా దాన్ని పోగొట్టుకున్నాడో అలాగ పోగొట్టుకునే పరిస్థితిలో నువ్వు ఉండకూడదని ప్రభు కృపను బట్టి బతిమలాడుతున్నా. ఇకనైనా మల్లుకో, ఇకనైనా మల్లుకుంటే ధన్యుడవు, ధన్యురాలువు. మల్లుకోలేదా ఖచ్చితంగా ప్రభు చేయాల్సిన తీర్పు తీరుస్తాడు. ప్రభు అనుకున్నది ఖచ్చితంగా జరిగిస్తాడు. రాత్రికాల సమయంలో నేను ఇలానే ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. నాకున్న అలవాటు దారి ప్రయాణంలో అయినా ఖాళీగా ఉన్నా ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాను, ప్రార్థన ఏదో ఒకటి చేస్తూ ఉంటా. ఏడు నుంచి సెంటర్కి టీ తాగటానికి వెళ్ళినా ఇంకెక్కడికైనా ప్రయాణంలో ఉన్నా ఖచ్చితంగా ప్రార్థన స్తుతించటం అనేది మానక నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ప్రభు నాకు నేర్పాడు అది. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, మీరుంటున్న ఇంటికాడ ఇంటి బయట ఆ వాటర్ ట్యాప్ దగ్గర ఆ పక్కనున్న చెత్తలో చిల్లంగి బాలమణి చేతబడి క్షుద్ర పూజలకు సంబంధించినవి అక్కడ నీళ్లు పోశారు ఫలానా వ్యక్తి అని చెప్పని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సార్ నేనేం చేయగలను ప్రభు అన్న. ఆ విషయం నాకు తెలియపరిచాడు, అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉంటానని. సరే, ఆ విషయం తెలుసుకున్న తర్వాత ప్రభువును ఒకటే అడిగా, ఎన్నో అవకాశాలు ఇచ్చా ఆ వ్యక్తికి, అయితే నేను ఒక సూచన అడుగుతున్నాను, దాని విషయంలో నాకు క్లారిఫికేషన్ చేయి ప్రభు అన్న. ఏంటి ఆ సూచన అంటే, నేల తడిసేంత వర్షం పడితే, వర్షపు నీళ్లు పడితే వాటి మీద ఆ శక్తులు అవన్నీ నిర్వీర్యమైపోతాయి. అవి ఎవరైతే చేయిస్తారో వాళ్ళకు తిరిగి తగులుతాయి. అలాగ వాళ్ళకు తగిలి ఆ వ్యక్తి చనిపోవటం నీ చిత్తం అయితే నేల తడిసేంత వర్షం కురిపించు. రాత్రే నేను వెళ్తా ఉన్నాను వాటర్ can తీసుకొని, నేల తడిచేంత వర్షం కురిపించు, ఆ మాంత్రిక విద్యలు అవి నిర్వీర్యమైపోయి అవి ఎవరైతే పోసి అవి ఎవరైతే భార్యకు బిడ్డలకు తెలియకుండా ఏ వ్యక్తి అయితే చేయిస్తున్నాడో ఆ వ్యక్తికి అవి రివర్స్ అయి తగిలి అతను చనిపోవటం నీ చిత్తం అయితే నేల తడిసే వర్షం కురిపించు, నేల తడిసేంత వర్షం కురిపించు ప్రభు అని ప్రార్థన చేశారు. రాత్రి అదే రీతిగా నేల తడిసేంత వర్షం పడది. అయినా డౌటే. పొద్దున్నే మళ్ళీ వెళ్ళా దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా రాత్రి ఇలా ప్రేరేపించావు, ఇలా అనుకున్నాను, మరి అది వాస్తవికంగా జరగటం నీ చిత్తం అయితే కొంచెం సమృద్ధిగా వర్షం కురిసేలాగా అనుమతి. ఆ వర్షం పడితే ఆ మాంత్రిక విద్యలు అన్నీ నిర్వీర్యమైపోతాయి, తిరిగి వాళ్ళకే రివర్స్ అవుతాయి. అవి రివర్స్ అయ్యి ఆ వ్యక్తి చనిపోవటం నీ చిత్తం అయితే వర్షం కురిపించు ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, నా వ్యక్తిగత ప్రార్థన ఎప్పుడు చేసుకునే ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చి అట్లా పండుకున్నా. ఇందాక వర్షం కురుస్తూ ఉంది. ఎందుకు ఈ సూచన అడిగానంటే ఎన్నో అవకాశాలు ఇచ్చాడు దేవుడు, కానీ తన దుర్మార్గతను మాత్రం విడిచిపెడతల్లా. దేవుడిచ్చిన అవకాశాలన్నీ అయిపోయాయి. ఇక అది ఫైనల్గా ప్రభువుని అడిగాను, ఇక ఆ వ్యక్తి చనిపోవటం నీ చిత్తమైతే రివర్స్ అయ్యి దానికి మేము బాధ్యులం కాదు, నాకెందుకు వాడు చదువు. ఇప్పుడు లేఖనంలో ఏముంది? ఇరవై మూడో వచనంలో చివరి మాట ఏముంది? ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను అన్నాడు. ప్రతిఫలం అంటే నువ్వేం చేస్తావు అది, నువ్వు మేలు చేస్తే నీకు మేలు వచ్చుద్ది, కీడు చేస్తే కీడు వచ్చుద్ది, ప్రాణహాని అంటే ప్రాణహాని వస్తుంది, ఏది చేస్తే అదే నీకు వస్తుంది అని చెప్పని అక్కడ ప్రభు చెబుతున్న న్యాయమైన తీర్పు. అవకాశం ఇచ్చాడు ఎన్నోసార్లు, సొలొమోనుకి ఇచ్చినట్లుగా ఎన్నోసార్లు గద్దించుంటాడు. కానీ మూర్ఖతను విడిచిపెట్టకుండా దుర్మార్గపు క్రియలు చేస్తూ ఉంటే ఇక రాత్రి ఫైనల్గా అడిగా ప్రభుని, అవి రివర్స్ అయ్యి ఆ వ్యక్తికి తగలటం నీ చిత్తం అయితే, ఆ వర్షం పట్టడం వల్ల అవి నిర్వీర్యమైపోవటం నీ చిత్తం అయితే, నేల తడిసేంత వర్షం కురిపించు ప్రభు అని రాత్రి ప్రార్థన చేశాను. ప్రభు కృపను బట్టి అదే జరిగింది. పగటి వేళ ప్రార్థన చేశా, ఇంకొంచెం సమృద్ధిగా వర్షం కురిపించు ప్రభు అని. మధ్యాహ్న కాల సమయంలో అలాగనే వర్షం పడింది. అంటే కన్ఫర్మ్ ప్రభు ఆ వ్యక్తిని భూమి మీద నుంచి తీసివేస్తున్నాడు. అవకాశాలు ఎన్నో ఇచ్చాడు, ఎన్నోసార్లు దేవుని వాక్యం వినుంటాడు. ఈ కోణంలో ప్రతి ఒక్కరు గమనించాలా, ప్రభు అవకాశం ఇస్తాడు. ఎప్పుడు చూసినా ఆ రెండేళ్ళు ఇలా పెట్టుకొని దేనంగా ఆ గుండె చుట్టూరు ముళ్ళ కిరీటం ఉండి చాలా నెమ్మదిగా ప్రేమను పంచే కరుణామూర్తిగా కనపడతాడు అనుకోమాకండి యేసయ్య. ఆయన యూదాగోత్రపు సింహం, దహించు అగ్ని అని ఆయనకు పేరుంది. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, అంటే చివరి వచనం, చివరి మాటలో ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడని చెప్పనుంది. ఇప్పుడు దహించు అగ్ని అయి ఉంటే అగ్ని జోలు ఎవడన్నా పోతే బతికి బట్టగడుతురా? దానియేలు స్నేహితులు షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవాళ్ళు నలుగురు రాజుకెదురు తిరిగితే ఏడు అంచెల రెట్లు అగ్నిని ఎక్కువ చేయండి అన్నాడు. దా రాజుకు కోపం రేగి ఆ నలుగురు తీసుకెళ్ళి ఆ అగ్నిగుండంలో వేయటానికి వెళ్తే ఆ ముగ్గురిని తీసుకొని వెళ్ళి అగ్నిగుండంలో వేయటానికి పోయారు. ఆ ముగ్గురితో పాటు ఇంకో ఆయన వచ్చాడు. నలుగురు ఆ అగ్నిలో ప్రశాంతంగా తిరుగుతున్నారు. ఆ అగ్నిగుండంలో వేయటానికి పోయిన వాళ్ళు చచ్చారు.
అగ్ని ప్రతిదాన్ని పరిశుద్ధపరుస్తుంది. అగ్ని జోలేస్తే ఎవడైనా కాలి బూడిదైపోవడం తప్ప రెండోది ఉండదు.